కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం కొండాపూర్ గ్రామంలో నిర్మించిన శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయంలో శుక్రవారం ఉదయం నుండి అర్చకులు శ్రీ రామక శ్రీనివాస్ శర్మ, మణికంఠ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున హాజరైన భక్తుల మధ్య శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి విగ్రహాన్ని పునః ప్రతిష్ఠించినట్లు గౌడ సంఘం అధ్యక్షుడు బుర్ర తిరుపతి గౌడ్, ఉపాధ్యక్షులు గుడాల సంపత్ గౌడ్లు తెలిపారు. జూన్ 1న పోచమ్మ బోనాలు, జూన్ 2న జోగు తిరుగుట, 3న ఎల్లమ్మ బోనాలు, ఘట్టం తీయుట, 4న ఎల్లమ్మ తల్లి కళ్యాణంను శ్రీ రామక శ్రీనివాస్ శర్మ చేతుల మీదుగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. చుట్టుపక్కల గ్రామాల నుండి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి వారం రోజుల పాటు జరిగే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జాతరను విజయవంతం చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని భక్తులను గౌడ సంఘం నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షులు బుర్ర తిరుపతి గౌడ్, ఉపాధ్యక్షులు గుడాల సంపత్ గౌడ్, గౌరవ అధ్యక్షుడు పైడిపల్లి మల్లేశం గౌడ్, నారగోని శ్రీనివాస్, బుర్ర సదానందం, పైడిపల్లి కుమార్, పైడిపల్లి రాములు, కొమ్మరి లక్ష్మయ్య, జాగిరి కుమార్, పైడిపల్లి వెంకన్న, తోడేటి శ్రీనివాస్, పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్, మార్క రాజ్ కుమార్ గౌడ్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జగదంబ విశ్వపాలిని మాతాకే. ఓం రాజాధిరాజాయ ప్రజయ్యధాయ.
కామేశ్వరో మహేశ్వరో దదాతు. ఎల్లమ్మ తల్లి క్షమాపూర్వక పండుగ కార్యక్రమంలో మేము తెలిసి తెలియక చేసినటువంటి దోషములను, పాపములను అన్ని కూడా తొలగి
శ్రీ రేణుకా ఎల్లమ్మ మాతాకి, శ్రీ రేణుకా ఎల్లమ్మ మాతాకి, శ్రీ రేణుకా ఎల్లమ్మ మాతాకి.
శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతాభ్యో నమః. ఈరోజు ఈ యొక్క జ్యేష్ఠమాసంలో చవితి కాలమయందు శుభముహూర్తము లోపల మా కొండాపూర్లో కొలువైనటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి పునఃప్రతిష్ఠ నూతనంగా నిర్మించుకున్నటువంటి దేవాలయములో నూతనంగా యంత్ర ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇవాల్టి రోజు ఈ యొక్క అమ్మవారి యొక్క కళాభరణాలు, అంటే అమ్మవారికి యొక్క అలంకారాలు, బలిహరణాలు అన్నీ కూడా చేయడం జరిగింది. మరి వీటన్నిటి మూలంగా కూడా ఈ గౌడ సంఘం సభ్యులందరూ కూడా ఊరిలో వాళ్ళందరికీ కూడా సుఖశాంతులు అన్నీ కూడా ఉంటాయి. మరి ఏ రకంగా అనంటే అయ్యా, ఊర్లో దేవతలు ఎవరైతే శాంతిస్తారో, అందరూ కూడా శుభంగా ఉంటారో, అందరూ కూడా మంచిగా ఉంటారో, ఆ యొక్క ఊర్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా చాలా సుభిక్షంగా ఉంటారు. ఎందుకంటే దేవతారాధన అనేటువంటిది మరి ఇవాల్టిది కాదు, అది చాలా పాతకాలం నుంచి ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యత. కాబట్టి ఈ యొక్క గౌడ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఎల్లమ్మ తల్లి దేవతా ప్రతిష్టలు కూడా చాలా నిర్విఘ్నంగా, చాలా గొప్పగా జరిగాయి. మరి అందరూ కూడా, ప్రజలందరూ, గ్రామ ప్రజలందరూ కూడా చాలా చక్కగా సహకరించడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా విజయవంతం చేయడం జరిగింది. శుభం.
కొండాపూర్ గ్రామం, మండల్ చిగురుమామిడి, జిల్లా కరీంనగర్ గ్రామంలో ఈరోజు ఎల్లమ్మ తల్లి, శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించినాము. దీనికి కొండాపూర్లో 95 మంది గౌడ సభ్యులు అందరం కలిసి మరియు ఊళ్ళో ఉన్న వాళ్ళు, మాకు చందాగా ఇచ్చిన వారు అందరూ కలిసి ఎంతో బ్రహ్మాండంగా, అంగరంగ వైభవంగా కొండాపూర్ గ్రామంలో దేవాలయాన్ని 1 కోటి వ్యయంతో నిర్మించడం జరిగింది. ఈరోజు ప్రతిష్ఠ, రేపు తప్పించి ఎల్లుండి ఆదివారం నుంచి పోచమ్మ బోనాలు మరియు ఎల్లమ్మ బోనాల కార్యక్రమం 4వ తారీఖు దాకా పెట్టడం జరిగింది. అందరూ దీనికి మంచిగా సహకరిస్తున్నారు. భక్తులు కూడా చాలా మంది వస్తున్నారు. చుట్టూ గ్రామాల, పక్కన గ్రామాల వాళ్ళు కూడా తరలి రావాలని కోరుకుంటున్నాము. అలాగే
కార్యక్రమాలు చేసుకొని అమ్మవారి ప్రతిష్ఠ జరిగింది. ఈరోజు కార్యక్రమాన్ని గౌడ సంఘం సభ్యులందరూ, మరి గ్రామంలో ఉన్న దాతలు కానీ అందరూ సహకరించి విజయవంతం చేసినాము. దీని కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటూ వైభవంగా చేసుకుంటామని, ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ కూడా కట్టుకుంటే బాగుంటుందని నా సలహా. దానికి సంఘం సభ్యులందరూ సహకరిస్తే ఫంక్షన్ హాల్ కూడా కట్టుకుంటాం, పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటాం.
ఎల్లమ్మ తల్లి పునర్ప్రతిష్ఠ చేయడం జరిగింది. కొండాపురం గ్రామం, చిగురుమామిడి మండలం, కరీంనగర్ డిస్టిక్, కొండాపురం గ్రామంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి పునర్ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇందుకు మా కొండాపురం గ్రామ ప్రజలు కానీ, మా గౌడ సంఘం సభ్యులు 95 మంది కానీ అందరూ సంపూర్ణంగా మాకు సహకరించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మా గౌడ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ పండుగను ప్రతి సంవత్సరం రంగరంగ వైభవంగా చేసుకుంటామని ఈ మీడియా ముఖంగా మేము తెలుపుతున్నాం.
గౌడ కులస్తుల కులదైవం శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవి ఆలయ పునర్నిర్మాణం కొండాపూర్ గ్రామంలో గత 3 రోజుల అంగరంగ వైభవం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని వేద పండితులు చాలా పద్ధతి ప్రకారం నిర్వహించి ఈరోజు అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ ప్రాణప్రతిష్ఠలో ఈ ఎల్లమ్మ గుడి నిర్మాణంలో కొండాపూర్ గ్రామంలో ఉన్న ప్రజలందరితో పాటు గౌడ కులస్తులు 95 ఏదైతే మంది సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున అన్ని రకాలుగా సాయం చేసి ఇంత పెద్ద గుడి నిర్మాణం కావడానికి కొరకు అందరూ కూడా సహకరించినందుకు కొండాపూర్ గౌడ సంఘం తరపున గ్రామ ప్రజలందరికీ మరియు కొండాపూర్ ప్రజలందరికీ, గౌడ కులస్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు వరకు వేద పండితుల చేత ప్రాణప్రతిష్ఠ జరిగింది. రేపు లేదు ఎల్లుండి నుండి పెద్ద మనిషి చెప్పినట్టు, తిరుపతి గౌడ సంఘ ప్రెసిడెంట్ చెప్పినట్టు పోచమ్మ బోనాలు, ఎల్లమ్మ బోనాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇదే విధంగా గడిచే 3 రోజులు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజలందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి గౌడ సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాగే ఈ గుడికి భవిష్యత్తులో ఇంకా డెవలప్మెంట్ కొరకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించాలని చెప్పేసి మేము గౌరవ మంత్రి గారికి, కేంద్ర మంత్రి గారికి, రాష్ట్ర మంత్రి గారికి కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరి భక్తులు కూడా మరొకసారి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా నిర్వహించిన కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు డైరెక్టర్లందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
పంచదమే సప్తదమే నవదమే ఏకాదశదమే త్రయోదశదమే పంచదశదమే సప్తదశదమే నవదశదమే ఏకవింశతిష్టమే త్రయోవింశతిష్టమే పంచవింశతిష్టమే సప్తవింశతిష్టమే నవవింశతిష్టమే ఏకత్రివింశతి.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.